దారిద్ర పీడా నివారణకు, ధనప్రాప్తికి, క్రూర దుష్ట మూర్ఖ శిఖామణులను కూడా వారి యొక్క మనస్తత్వాన్ని మార్చడానికి అద్భుతంగా ఈ శ్లోకం పనిచేస్తుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి 29వ శ్లోకం. కిరీటం వైరించం పరిహర పురకైటభభిదః కఠోరే కోటీరే స్ఖలసి జహి జంభారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభముపయాతస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్విజయతే.
ఈ శ్లోకానికి అర్థాన్ని పరిశీలిస్తే జగన్మాతలోని శక్తులే దేవతలలోని శక్తులుగా బయటపడినవి. ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క శక్తి ఇచ్చారు. శివుని తేజస్సు వలన ముఖం, యముడి తేజస్సుతో వంకీల జుట్టు, విష్ణు తేజస్సుతో 18 భుజాలు, చంద్రుని తేజస్సుతో స్తనద్వయం, ఇంద్ర తేజస్సుతో నడుము, వరుణ తేజస్సుతో పిక్కలు, తొడలు, భూమి తేజస్సుతో పిరుదులు, బ్రహ్మ తేజస్సుతో పాదాలు, సూర్య తేజస్సుతో కాలివేళ్ళు, వసువుల తేజస్సుతో చేతివేళ్ళు, కుబేరుని తేజస్సుతో ముక్కు, దక్షుడు మొదలగు ప్రజాపతుల తేజస్సుతో దంతాలు, అగ్ని తేజస్సుతో 3 కళ్ళు, వాయువు తేజస్సుతో చెవులు, ఉభయ సంధ్యల తేజస్సుతో కనుబొమ్మలు ఇలా ఏర్పడ్డాయి. అరుణుని తేజస్సు వలన ఆమె ఎర్రని క్రింది పెదవి, కార్తికేయుని వలన పై పెదవి ఏర్పడ్డాయి. ఇలా దేవి అంశతోనే దేవతల తేజస్సులు కలిపి చెప్పబడ్డాయి. ఇవన్నీ అమ్మ అనుగ్రహ తేజో విభూతులే. అయితే అజాగ్రత్త వల్ల వీటిని కోల్పోయే ప్రమాదం ఉంది. వినయపూరితమైన జాగ్రత్త లేకుంటే మనిషికైనా ఇదే ఇంతే, శక్తులు కోల్పోక తప్పదు. ఇంద్రాదులంతా భగవతికి దాసానుదాసులుగా ఈ శ్లోకంలో వర్ణించబడింది. భవుడు అనగా సంసారం కలిగినవాడు, సంసార సాగరంలో కొట్టుమిట్టాడేవాడు. అట్టివాడు తన సంసారాన్ని చూసుకోవడానికి ఇంటికి తిరిగొస్తుంటే నీవు ఎదురేగడం సహజమే. దారిలో సాష్టాంగపడి సాగిలపడి మ్రొక్కిన దేవతల సమూహాల యొక్క కిరీటాలు నీ పాదాలకు అడ్డు తగలడం కూడా అంతే సహజం కదా అని శంకర్ల వారు ఇక్కడ వర్ణించారు. కనుక నంది, భృంగి వంటి మాగదులు భద్రం భద్రం అంటూ చేసే ఎరుక పలుకులు సర్వోత్కృష్టంగా ఉన్నాయి. ఈ త్రిశూల సహిత షట్కోత యుత తారకంలో క్లీం బీజం ఉండేలా బంగారు రేకుపై మీద ఈ యంత్రాన్ని లిఖింపజేసి రోజుకు 1000 సార్లు చొప్పున జపం 15 రోజులు జపిస్తే షోడశోపచార పూజలు చేయాలి. చేసిన ప్రసాదంగా తేనె, మిరపకాయలు సమర్పించాలి. ఇలా చేయడం ద్వారా దారిద్ర పీడ నివారణ జరగడము, ధనప్రాప్తి, సర్వసుఖాలు జరగడం, క్రూర దుష్ట మూర్ఖ శిఖామణులను సైతం కూడా వశం చేసుకోవచ్చు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.